నమస్తే, welcome to our channel. Jagan ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి మద్యం కుంభకోణంలో మరోసారి విచారణకు హాజరు కావాలని చెప్పి వైసీపీ మాజీ నేత విజయసాయిరెడ్డికి సిట్ నోటీసులు ఇచ్చింది. మరి ఇప్పటికే ఆయన విచారణలో పలు కీలక అంశాలను కూడా బయటపెట్టిన నేపథ్యంలో ఇప్పుడు ఏ అంశాలు చెప్తారని వైసీపీ నేతలందరూ కూడా బెంబేలెత్తిపోతున్నారు, పలువురు అయితే విశ్లేషిస్తున్నారు. మరి మొత్తానికి రెండోసారి విచారణకు హాజరు కానున్న vijaysaireddy ఏం చెప్పబోతున్నారు, ఈసారి ఈ పరిణామాలన్నీ కూడా ఎక్కడికి దారితీస్తాయి, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Jonnalagadda Srinivas గారు. నమస్తే సార్.
నమస్కారం.
vijaysaireddy వైసీపీ నుంచి బయటకు వచ్చేసారు, వ్యవసాయం చేసుకుంటానని చెప్పారు. మరి మొత్తానికి ఈ మద్యం కుంభకోణం గురించి ఆయన పలు అంశాలన్నీ కూడా గతంలో ఎప్పుడైతే విచారణకు హాజరయ్యారో అప్పుడు అన్నీ కూడా చెప్పింది ఆయనే సార్. మరి ఇప్పుడు రెండోసారి విచారణకు హాజరు కమ్మంటే వైసీపీ నేతలందరూ కూడా బెంబేలెత్తిపోతున్నారని అయితే పలువురు అయితే అంటున్నారు. ఎందుకంటే మొదటిసారి విచారణకు హాజరైనప్పుడు కానివ్వండి, అంతకు ముందు కానివ్వండి, ఈ మద్యం కుంభకోణం గురించి పలు కీలక అంశాలన్నీ కూడా vijaysaireddy చెప్పారు. మరి ఇప్పుడు రెండోసారి విచారణకు హాజరు కాబోతున్న నేపథ్యంలో అసలు ఏం జరగబోతుందంటారు? అంటే మరి మొత్తానికి లిక్కర్ స్కామ్ ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందంటారా? మరి అంతిమంగా అంతిమ లబ్ధిదారుడు ఎవరో తేలే అవకాశం ఉందంటారా? ఏమంటారు?
ఇప్పటి వరకు సిట్ చాలా వరకు కూడా ఈ మద్యం కుంభకోణంలో చాలా తీగల్ని బయటకు లాగుతూ వచ్చింది. ఇక డొంక కదిలే రోజు దగ్గరలోనే ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలం నలభయో నిందితుడు మీద కూడా విచారణ జరిపారు. దాని మీద కొన్ని విషయాలు రాబట్టారు. ఈ విధంగా చాలా విషయాల్ని vijaysaireddy ఆల్రెడీ ఆయన ఏప్రిల్లో కొన్ని విషయాలు చెప్పారు. ఆ కొన్ని విషయాలు చెప్పిన తర్వాత బయటకు వచ్చి సగం గుడ్డలు ఎప్పదీశాను అన్నాడు. దీన్ని బట్టి మనకు అర్థమైపోతుంది, సగం గుడ్డలు ఎప్పదీశారు, మిగతా సగం ఎందుకు ఉంచాడంటే ఈ మిగతా మొత్తం విచారణ అయిపోయిన తర్వాత మిగతా వాళ్ళ నుంచి ఇదిగో మాకు ఈ డేటా వచ్చింది, మద్యం కుంభకోణం ఈ విధంగా జరిగిందని మాకు అన్ని విధాలా మాకు వచ్చిన సమాచారం ఇది, దీని మీద మీరు చెప్పదలుచుకున్న విషయం ఏంటన్నప్పుడు ఇక మిగతా పూర్తిగా గుడ్డలిప్పే కార్యక్రమాన్ని ఈయన పూర్తి చేస్తాడు vijaysaireddy గారు. జరగబోయేది అదే. ఇప్పుడు ఆ విధంగా చూసుకుంటే ఈయన చెప్పే విషయాలు ఏమై ఉండొచ్చు అనే దానికి ఇప్పుడు మనం చర్చించుకోవాల్సి వస్తే పం రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రాగానే ఈ మద్యం విధానం మీద ఒక కొత్త విధానం తీసుకురావాలని నిర్ణయించుకున్నారు, ఆ పాలసీని తీసుకురావాలని. అది సమావేశాలు కూడా జరిగింది స్వయంగా vijaysaireddy గారి ఇంట్లోనే. మొట్టమొదటి సమావేశాలను అక్కడే జరిగినాయి. అసలు ఈ డిస్టిలరీస్ నుంచి కానీ లేకపోతే మద్యం సరఫరా వాళ్ళ కంపెనీస్ నుంచి కానీ ఏ విధంగా ముడుపులు రాబట్టుకోవచ్చు రాబట్టుకోవచ్చు అనే దాని మీద ఒక కొత్త మద్య విధానం తీసుకురావడానికి రూపకల్పన, ఈ వ్యూహరచన అక్కడే జరిగింది. ఇదంతా కూడా vijaysaireddy గారికి పూర్తిగా తెలుసు. ఎందుకంటే ఆయన వైసీపీ గవర్నమెంట్ వైసీపీలో ఏటూగా జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ఏటూగా ఎలా అయితే ఉన్నాడో అలాగే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆ ప్రభుత్వంలో నెంబర్ టూగా కూడా ఉన్నారు. ఇది ఇక్కడ ఒక కీలకమైన అంశం. ఎందుకంటే అన్ని విషయాలు ఈయనకి, ఈయన చార్టెడ్ అకౌంట్గా కూడా ఆయనకి ఆ సంస్థలకి ఈ సూట్ కేస్ కంపెనీస్ దగ్గర నుంచి అన్నీ కూడా పుట్టు పూర్వోత్తరాలు అన్నీ కూడా తెలుసు అతనికి. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఏ విషయమైనా సరే దాదాపుగా అన్ని విషయాలు vijaysaireddy గారికి తెలుసు. కాబట్టి ఇప్పుడు ఆయన గుట్టు అంటే గుప్పిట్లో ఉన్న గుట్టుని ఇప్పడం మొదలు పెడితే ఒక్కొక్కటిగా చాలా విషయాలే బయటకు వస్తాయి. మరీ ముఖ్యంగా ఇప్పుడు ఇప్పుడు మద్యం కుంభకోణం విషయానికి వస్తే సిట్ ఇప్పుడు ఫైనల్గా ఈయన మీద ఇక రెండోసారి విచారణ జరిపినప్పుడు చాలా కీలకమైన అంశాలే బయటకు వస్తాయి అనేది ఇక అందరూ అనుకునేదే, జరిగేది కూడా అదే. ఎందుకంటే ఇప్పటికే అందరి మీద విచారణ జరిగిన తర్వాత ఆ విచారణ అంతా కూడా ఇతను ముందు తీసుకొస్తారు. తప్పనిసరిగా ఇతను మిగతా విషయాలు ఆ గుట్టు చెప్పాల్సిన అవసరం, బాధ్యత ఖచ్చితంగా ఉంటుంది. ఇది
ఇక్కడ ఇంకొక పాయింట్ సార్, vijaysaireddy గతంలో విచారణకు హాజరయ్యారు. పలుమార్లు కూడా అసలు ఈ లిక్కర్ స్కామ్ కి సంబంధించి మొత్తం రాజకసిరెడ్డి ఆధ్వర్యంలోనే జరిగిందని చెప్పి చెప్పింది vijaysaireddy. కానీ ఆయన విచారణకు హాజరైనప్పుడు కానివ్వండి, లేదంటే మీడియా ముందు మాట్లాడినప్పుడు కానివ్వండి, రాజకసిరెడ్డి పేరు మాత్రమే చెప్పారు. కానీ ఎక్కడా జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించలేదు, ఆయన గురించి ఏం చెప్పలేదు. ఈయన బయటకు వచ్చేసినప్పటికీ, పార్టీని వదిలేసి వచ్చే వచ్చేసినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి పైన ప్రేమ చూపిస్తూనే ఉన్నారు. మరి ఆయన గురించి చెప్పే ప్రసక్తే లేదని చెప్పి కొందరు అంటూ ఉన్నారు. మరి మీరేమంటారు? ఈ విచారణలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానివ్వండి, లేదంటే అసలు ఈ లిక్కర్ స్కామ్ లో ఏం జరిగిందనేది చెప్పే అవకాశాలు ఉన్నాయంటారా? లేదు అంటే ఇది వరకట్లానే రాజకసిరెడ్డి కానివ్వండి, లేదంటే ఇప్పుడు అరెస్టుల నేపథ్యం వాళ్ళ గురించి చెప్పే అవకాశమే ఉందంటారా?
రాజకేశ్ రెడ్డి ఒక ఒక మాట అన్నాడు, ఈ అంతిమ లక్ష్య లబ్ధిదారు ఎవరు అని చెప్పాల్సి వస్తే అది నాకు జీవితంలో ఆఖరి రోజు అని. ఇది అందరికీ వర్తిస్తుంది. అంతిమ లబ్ధిదారు అనేది ఎవరనేది ఇప్పుడు నలభై మందిని విచారణ జరిపారు కదా, ఈ నలభై మందిలో ఎవరు బయటకు వచ్చి మాట్లాడినా అది వాళ్ళకి అదే ఆఖరి రోజు అవుద్ది. కానీ సిట్టు ముందు ఏం చెప్తున్నారనేది అది రహస్యం, అది గోప్యంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు సిట్టు విచారణ జరిపేటప్పుడు వాళ్ళ పద్ధతులు వేరే ఉంటాయి. ఏ విధంగా వాస్తవాలు రాబట్టాలి అనే దాని మీద వాళ్ళు ఖచ్చితంగా నిగ్గుతేల్చడం కోసం ప్రయత్నం చేస్తారు. ఆ చేసే విధానంలోనే ఒక్కొక్కటి బయ నిజాలు బయటకు వస్తాయి. ఆ విధంగా ఇప్పుడు చాలా వరకు సిట్టు సమాచారం రాబట్టింది అనేది అనుకుంటున్నారు అందరూ. ఆ విధంగా సమాచారం వాళ్ళ చేతిలో ఉండి ఉంటే ఇప్పుడు vijaysaireddy వంతు వస్తుంది. వంతు వచ్చినప్పుడు వాళ్ళందరూ ఖచ్చితంగా vijaysaireddy ముందు ఈ ఆధారాలు, ఈ సమాచారాన్ని ముందు పెట్టి మిగిలిన సమాచారాన్ని ఇతని నుంచి రాబడతారు. అది ఖచ్చితంగా జరుగుతుంది. అందువల్ల బయటకు మాత్రం vijaysaireddy కూడా ఎందుకు బయట చెప్పలేకపోతున్నారంటే ఇందాక నేను చెప్పింది అదే ఆఖరి రోజు అవుతుంది కాబట్టి. కానీ సిట్టు ముందు మాత్రం వాస్తవాలు ఖచ్చితంగా నూటికి నూరు శాతం వెల్లడిస్తాడని మాత్రం అనుకోవచ్చు.
సార్, మీరు చెప్పినట్టుగానే vijaysaireddy రాజారెడ్డి హయాం నుంచి కూడా ఈ వీళ్ళ కుటుంబానికి చార్టెడ్ అకౌంట్ గా పనిచేశారని. మరి ఇప్పుడు సిట్ ఏదైతే విచారణకు రమ్మంటుందో లిక్కర్ స్కామ్ కి మాత్రమే పరిమితమై క్వశ్చన్స్ చేసే అవకాశం ఉందంటారా, లేదు అంటే వేరే వాటి గురించి కూడా అడిగే అవకాశాలు ఉన్నాయంటారా?
ఉండొచ్చు, ఉంటుందండి. ఎందుకంటే సిట్ విచారణ జరిపేటప్పుడు అనుబంధంగా ఇంకా ఏ సమస్యలకి ది ఉన్నాయి, అంటే ఏవే వాటిల్లో ఇంకా ఈ కుంభకోణం జరిగింది, దీనికి అనుబంధంగా ఉన్న వాటి విషయంలో కూడా ఖచ్చితంగా సిట్ నిజాలు రాబట్టే ప్రయత్నం చేస్తుంది. అంటే దీనికి సంబంధించి ఒకటే కాకుండా ఇంకా ఏమేమి అక్రమ మార్గాలు ద్వారా వీళ్ళు దీన్ని ఈ విధంగా ముందుకు తీసుకెళ్ళగలిగారు అనేది కూడా ఖచ్చితంగా రాబట్టే అవకాశం అయితే ఉంటుంది.
అంటే మరి మొత్తానికి ఇప్పుడు vijaysaireddy విచారణతో జగన్ మెడకు ఉచ్చు బిగుసుకునే అవకాశాలు ఉన్నాయంటారు.
రోడ్లన్నీ రోమ్కే దారితీస్తాయనేది ఒకప్పుడు అందరూ చెప్పుకునే ఒక మాట. అంటే ఇక్కడ కూడా అదే జరుగుతుంది. అందరూ విచారణ పూర్తయిన తర్వాత ఇది జగమెరిగిన సత్యం, ఏది అంతిమ లబ్ధిదారు ఎవరనేది. కానీ ఆ సత్యాన్ని బయట పెట్టడానికి సిట్ ఇప్పుడు అన్ని రకాల ప్రయత్నాలు పూర్తి చేసి ఇక విచారణ దాదాపు ఒక కొలిక్కొచ్చింది కాబట్టి అందరూ అనుకున్నట్టే అంతిమ లక్ష్యదారుడు, ఆ లబ్ధిదారు ఎవరైతే ఉన్నారో అతను బయటపడే అవకాశం ఉంది. అది అందరి వేళ్ళు జగన్ వైపే చూపిస్తున్నాయి. కాబట్టి అదే నిజమైతే కనుక త్వరలోనే అతను అరెస్ట్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి.
మరి vijaysaireddy వాళ్ళ కుటుంబానికి ఎన్నో ఏళ్లుగా చార్టెడ్ అకౌంట్ గా పనిచేశారని, మరి రేపు విచారణలో ఏం చెప్తారా అనేది ఆసక్తికరంగా మారిందని, ఓన్లీ లిక్కర్ స్కామ్ గురించే కాకుండా అసలు ఏం జరిగిందో చెప్పే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.